వాణి గారు ఏంటండి? చీ, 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 నాకు ఆడవాళ్ళంటే నచ్చదు. నాకు మగ ఆ మర్చిపోయింది. పొన్నాను జగన్మోహన్ చంటి ఉన్నాడు కదా, ఆవిడ ఇల్లు ఎక్కడ లేపారు. చంటికి దానికి పెద్ద రబ్బ బెడ్రూమ్ ఎప్పుడు చంటితోనే. చంటి గారు మీకు చికెన్ నాకు చికెన్ అండి. చంటి గారు మీరు రాకపోతే ఎలాగండి? చంటి గారు మీకు ఒక్క రోజు చూడకపోతే మీరు ఎండలేనండి.
సూపర్ సూపర్ చాటింగ్ చంటిగాడు.
చంటి పొన్నాను జగన్మోహన్ ఉన్నాడు కదా, ఆవిడ లేపారు. అందుకే వదిలేశారు కుమార్.
ఏం తగ్గుతుంది?
ఏ రోజు కూడా వినండి, క్వశ్చన్ అడిగారు కదా, ఆ క్వశ్చన్ చెప్తున్నానా? ఆ క్వశ్చన్ బాగుంది. ఒక నిమిషం. ముప్పై సంవత్సరాల నుంచి కలిసి ఉన్నా కూడా duvvada srinivas నాకు ఆస్తి కావాలి, నాకు ఇల్లు కావాలన్నా కూడా రాయలేదంటే, ఈ రెండు సంవత్సరాల్లో వచ్చి నాకు వెంటనే ఇల్లు రాశాడంటే ఎవడు ఏంటో తెలుసుకోవాలని అందరినీ కోరుకుంటున్నాను.
అంటే మీరు బ్లాక్ మెయిల్ చేశారంటున్నారు ఆవిడ. కాదు కాదు.
You have to ask this question to duvvada srinivas.
Srinivas గారు ఇప్పుడు మీ శ్రీనివాస్ గారు ఇప్పుడు మీ మీతో టచ్ లో ఉన్నారా?
ఈ రోజు నాకు నాకు మాట్లాడడానికి లేదు. శ్రీనివాస్తో మాట్లాడాను. వినాయక చవితి పూజ చేసుకున్నాను ఇక్కడ కొత్త ఇంట్లో ఈ రోజే ఫస్ట్ పూజ. నేను నిన్న లెవెన్ ఫార్టీకి రిజిస్ట్రేషన్ అయ్యాక నేను మధ్యాహ్నమే ఇంటికి వచ్చి ఉండడం జరిగింది. నిన్న మధ్యాహ్నం నుంచి నేను ఇక్కడే ఉన్నాను. నేను ఆల్రెడీ ఎస్పీకి ఒక లెటర్, సీఐకి ఒక లెటర్, ఎస్ఐకి ఒక లెటర్ ముగ్గురికి కూడా పంపించాను. నా పేరు మీద రిజిస్ట్రేషన్ అయిందండి, ఇగోండి డాక్యుమెంట్, నేను ఇంట్లో ఉంటున్నాను, నాకు సెక్యూరిటీ కావాలని చెప్పి పంపించాను.
డాక్యుమెంట్ మూడు సార్లు చూపించండి.
ఏమండి డాక్యుమెంట్ ఇస్తారు ఇక్కడ కిందకి వేస్తాను.
మాధురి గారు ఆఖరిగా ఒక మాట అండి. మాధురి గారు ఈ రోజు
ఎవడింట్లో దూరిపోతే ఆడింట్లో దూరిపోయి నా భర్త అనుకుని ఆస్తులు రాయి అబ్బాయి ఆస్తులు రాయించుకున్నా కదా.
అది ఎవరు కర్రకొట్టే మా డబ్బులు తింటే మీ ఇస్తే మిమ్మల్ని తింటాను.
ఇప్పుడు అలా ఎల్ల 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 మోస్టిదానా ఎల్ల ఎల్ల అడుక్కునేదానా
రోజుకి ఇంట్లో బయట పెట్టుకున్నా అంటే ముప్పై సంవత్సరాలు సంసారం చేసి మొగుడు వదిలేయడం ఏంట్రా బాబు అనుకున్నా.
ఎల్ల ఎల్ల
ఎంతమంది పిల్లలు మా ఇంటి డాన్స్ రాలేదే? మీరు మా ఫ్రెండ్ మీతో అలాంటి రిలేషన్షిప్స్ ఉన్నాయా? ఏమి గిరి ఎక్కడున్నాడు? గిరి నీ కూతురు డాన్స్
మేడం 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 మేడం
అలా ఆవిడ నా ఫ్రెండ్ నా దగ్గర ఉంటుంది. ఏంటి ఫ్రెండ్షిప్ ఉంటుంది ఎవరికైనా?
ఏ
సిగ్గులేని కరెంట్ లాగేశారు.
నీకు సిగ్గుందా?
నాట లాడ్జ్లోని బతుకుందిలే వస్తే నవీన, నాట లాడ్జ్లోని బతుకుందే.
ఎలా బేవస్తానా నీలాంటి ఎదుగుదోని మీద అనే రకాలు.
ఎంతమంది ఫోన్ చేసేప్పుడు ఏ రోజు ఏడు నీ మొగుడుతో తెలుసు. నీ మొగుడుతో, నీ మొగుడు చూశాడు నువ్వు. రంపుదాన్ని. మీ చెల్లెలు శ్రీధర్ స్వర్ణలత పుచ్చుకొని ఇదొక పది మంది తెచ్చుకొని మీరంటే మాట్లాడుతున్నారు.
నీకు ఎలా బేవర్స్తానా?
నోట లాడ్జ్లో బతుకుంది లేకపోతే నవీన, నోట లాడ్జ్లో బతుకుందే.
నీలాంటి ఎదుటోని మీద అనే రకాలు.
ఎంతమంది ఫోన్ చేసేప్పుడు ఏ రోజు ఏడు.